అయ్యా అందరికీ నమస్కారం. ఇప్పుడు పాడేరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయ పెద్దలు గిడ్డి ఈశ్వరి గారు ఈరోజు ఈ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ పాలక వర్గాన్ని అధ్యక్షురాలు గౌరవనీయ పెద్దలు మంగతల్లి గారు, అలాగే మిగతా డైరెక్టర్లు మా కుటుంబ సభ్యులైనటువంటి సార్ సెక్రటరీ గారు, ఆ డైరెక్టర్ లిస్ట్ ఉంటే ఇవ్వండి సార్. మంగతల్లి గారు చైర్మన్గా, కబ్బాడి శాంతకుమారి గారు వైస్ చైర్మన్గా, డైరెక్టర్లుగా అల్లంగి సుబ్బలక్ష్మి గారు, అలాగే నాగబ్బాయి గారు, బేరా కోటేశ్వర గారు, బూరెడ్డి నాగేశ్వరరావు గారు, బుద్ధ జ్యోతికిరణ్ గారు, రొబ్బి రాము గారు, దగ్గర సుమతి గారు, కిమిడి సింహాచలం, పాలికి రాంబాబు, పాంగి శివాజీ గారు, పేరెంటాళ్ళు రంసాల పేరెంటాళ్ళు గారు, రేగం చిలకమ్మ గారు, రేగం చిలకమ్మ.
నమస్తే అండి, నా పేరు పాంగి శివాజీ, అది జనసేన పార్టీ. అలాగే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో మాకు మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్గా నాకు పదవి ఇచ్చారండి. ఈ పదవితో మా గిరిజన ప్రజలకి అందుబాటులో ఉండి ఈ పండే పంటల్ని గిట్టుబాటు ధరలు కానీ, ఈ పంటల్ని మార్కెటింగ్ చేయడంలో కానీ ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకి సహాయ శక్తుల వాళ్ళ శ్రమను పై స్థాయికి తీసుకెళ్ళి మంచి గిట్టుబాటు ధర కల్పించి ఇంకా అన్ని విషయాల్లోనూ కూడా మార్కెటింగ్ ఎలా చేయాలి అన్న విషయం కూడా మా గిరిజన ప్రజలకు అవగాహన కల్పించి నా ఎంతో పాత్ర నేను పోషిస్తానండి. ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని ఎల్లవేళలా మా గిరిజన ప్రజలకు, మా గిరిజన రైతులకి నేను అందుబాటులో ఉంటాననేసి నేను అనుకుంటున్నానండి.